నీకు ఏదో ఉన్నది, ఎవరో చేశారు, అది తీసేయాలి, నేను వస్తానని చెప్పిన దానికంటే ఈ నీరు నీ హృదయములోనికి చేర్చుకో, ఈ మాటలు నీ హృదయములోనికి చేర్చుకో. అపవిత్ర ఆత్మ నీలోనికి రాదు, వెళ్ళిపోద్ది. ఒక మనుషుల్లో నుంచి అపవిత్ర ఆత్మ వెళ్ళిపోగానే, ఒక వ్యక్తి దేవుని ద్వారా స్వస్థత పొందగానే, ఆ వ్యక్తి కృతజ్ఞత పూర్వకమైన హృదయాన్ని కలిగి స్తుతిపూర్వకంగా కావచ్చు, కానుక పూర్వకంగా కావచ్చు, ఒక వ్యక్తిలో ఉన్న అపవిత్ర ఆత్మ వెళ్ళిపోగానే వెంటనే దేవుని వాక్యమును పరిశుద్ధాత్మతో నింపబడి శుక్రవారం ఉపవాసం ఉండి నువ్వు జీవిస్తూ ఉంటే అపవిత్ర ఆత్మ వెతుకుతున్నది తన విశ్రాంతి కొరకు. నీరు లేని స్థలాలు ఎక్కడున్నాయో, వాక్యము లేని హృదయాలు, వాక్యము లేని కుటుంబాలు, ప్రార్థన లేని కుటుంబాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ వెతుకుతున్నప్పుడు మరి అవన్నీ దొరకగానే వెంటనే ప్రవేశిస్తాయి.